అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక మనం టేస్ట్ అయిన దిల్ పసంద్, నాకు చాలా చాలా ఇష్టం అండి దిల్ పసంద్ అంటే. బయట ఉండి తెప్పిస్తే కనుక ఏం బాగుంటుంది, మన చేతులతో మన ఇంట్లో మనం స్వయాన చేసుకుంటే చాలా బాగుంటుంది అనేసి నేను నా చేతులతో నేను ఇంట్లోనే స్వయాన తయారు చేశానండి దిల్ పసంద్. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా చక్కగా ఈజీగా, అస్సలు మన దగ్గర ఓవెన్ కూడా లేదు. ఓవెన్ లేకపోయినా కానీ సరే మనము చక్కగా ఇంట్లోనే దిల్ పసంద్ అనేది రెడీ చేయొచ్చు. టేస్టీ టేస్టీ ఎమ్మీ ఎమ్మీ. పైనుండి వచ్చేసి మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ సరే అప్పటికప్పుడైనా కానీ సరే చేయవచ్చండి, చాలా సింపుల్గా. ముందుగా ఇక్కడైతే కనుక మనకు దిల్ పసంద్కి సరిపోయినట్టుగా పిండి అయితే కనుక తీసుకున్నాను. సరిపోయినట్టుగా అందులో ఆయిల్ అయితే తీసుకున్నానండి, కొద్దిగా సోడా తీసుకున్నాను, తర్వాత చిటికెడు చిన్నది బేకింగ్ సోడా కూడా తీసుకున్నాను. మొత్తానికి ఒక్కసారి అయితే పిండిని బాగా వేళ్ళతో ఇలాగా కలిపేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పిండి అయితే కనుక మనం ఇక్కడ మైదా పిండి తీసుకున్నాము. మీరు కావాలనుకుంటే కనుక గోధుమ పిండి అయినా కానీ సరే తీసుకోవచ్చు. మొత్తానికి కొద్దిగా కొద్దిగా వాటర్ వేసి ఇలాగా గట్టిగా మన చపాతీ పిండి లాగానే బాగా కలిపి పెట్టుకోవాలి అండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పిండి ఉండాలి మనకు. ఇక్కడ నేను సరిపోదు నాకు అనేసి మరి కొద్దిగా లైట్గా తీసుకున్నాను పిండి. ఇప్పుడు మనకు కావాల్సింది ఎండి కొబ్బరి తురుము కావాలండి. తురుము కూడా ఎలాగుండల్లా, బాగా పొడువు పొడువుగా ఉండి సన్నంగా ఉండాలా తురుము. ఎండి కొబ్బరి తురుము అలాగుంటే మనకు చేసే దిల్ పసంద్కి చాలా బాగుంటుందండి. అందుకనేసి నేను ఇక్కడ తురుము పడుతున్నాను. చూస్తున్నారు కదా, తురుము అయితే పట్టేశాను. ఇందులో మనకు ఇంకా బాగా మంచిగా సువాసన కోసం ఇక్కడ ఒక 3 ఇలాచి అయితే తీసుకున్నాను. ఆ ఇలాచిని కూడా నేను దంచి సైడ్కి తీసి పెట్టాను. ఇప్పుడు పిండిని మళ్ళీ ఒక్కసారి బాగా పీట మీద వేసి బాగా మనము స్మూత్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలాగా ఈ విధంగా కలిపి మనం చక్కగా పిండిని లాగి లాగి బాగా పిండిని ఒక స్టేజ్కి వచ్చేంత వరకు బాగా కలపాలి. అప్పుడైతే కనుక మనకు చక్కనైన స్వీట్ అయిన దిల్ పసంద్ అనేది చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనము మనకు కావాల్సిన విధంలో మనకి ఎన్ని పీసెస్ కావాలనో అన్ని పీసెస్ అయితే నేను ఇక్కడ కటింగ్ అయితే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా పీసెస్ కటింగ్ చేసిన తర్వాత మనకు చక్కని చిన్న చిన్న బిళ్ళల టైపు రౌండ్గా చేసి మన చపాతీ ముద్దల్లాగానే పెట్టుకోవాలి.
మొత్తానికి ఆ సైజు అయితే 3, మళ్ళీ 3 తీసుకున్నారు కదా, అవైతే ఒకటే పీస్ చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, అందులోనే మరి కొద్దిగా నేను సైడ్ అంచుల కోసం కూడా కొద్దిగా పిండి అయితే ఇందులో నుండి తీసానండి. ఇది మాత్రం 3 ఉంటలు ఉంది కదా, ఒక బిల్లనే చేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా మనము పిండి జల్లేసి పీట పైన ఇప్పుడు మనం రౌండ్గా మన చపాతీలాగే ఇది తిక్కాలి. చక్కగా రౌండ్గా వచ్చేంత వరకు మనం నీట్గా తిక్కేద్దామండి. చాలా సింపుల్ అండి అసలు. ఇప్పుడు మనం ఏం గమనించాలంటే ఈ అంచు అనేది చూడండి, బాగా గమనించండి. నేను అదే చూపిస్తున్నాను మీకు. ఈ అంచు అనేది బాగా మందంగా ఉండాలా, ఈ కింది పాట అనేది మనకు మందంగానే ఉండాలి. అందుకనేసి మనము మూడింటిని ఒకదానిపై ఒకదానిపై ఒకటి పెట్టేసి మూడింటిని ఒకటే చపాతీలాగా తిక్కేసాం. ఇవైతే పీసెస్ చిన్న చిన్న ముద్దలే పల్చగా తీసుకోవాలండి. ఇలాంటివి మనం ఇక్కడ 3 రెడీ చేసి పెట్టుకోవాలి. చాలా పల్చగా చూడండి, ఇది అంచు చూడండి, చాలా పల్చగా ఉంది చూడండి. మనం ముందు తిక్కింది మాత్రం చాలా దల్సరిగా ఉంటుంది రేకు అది. ఇది మాత్రం పల్చనైన రేకులు. ఇవి 3 తీసుకోవాలి ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా మనం రెడీగా 3 పెట్టుకోవాలి. ఇక్కడైతే 2 రెడీ అయిపోయినాయి, మూడోది కూడా మనకు రెడీ అయిపోతుంది. మొత్తానికి ఇక్కడ 4 మనకు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మొత్తానికి అయితే కనుక త్రూటీ ఫ్రూటీ నేను ఒక ప్లేట్లో వేస్తున్నాను. మంచి 3 కలర్లు భలే ఉండే చక్కగా. ఇప్పుడు మందపాటు ఉంది కదా రేకు, ఆ రేకు అనేది నేను పీట మీద నుండి మనకు ఇబ్బంది అయిపోతుందని ఒక ప్లేట్లో అయితే వేసానండి. ఆ ప్లేట్ ద్వారా మనకు ఈజీగా తీసుకోవచ్చు. అందుకనేసి ప్లేట్ మీద మనము ఆ మందంగా ఉన్న చపాతీ బిల్లని వేసేసి ఆ తర్వాత దీంట్లో నేను కొబ్బరి తురుము వేసానండి. కొబ్బరి తురుము వేసిన తర్వాత షుగర్ పౌడర్ ఏం అవసరం లేదండి, ఇక్కడ షుగరే వేసేస్తున్నాను డైరెక్ట్గా. మనం కావాలనుకుంటే కనుక బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు త్రూటీ ఫ్రూటీ ఉంది కదా, ఇలాగ చక్కగా త్రూటీ ఫ్రూటీతో మనము అలంకారం చేసుకోవాలి. ఆ తర్వాత మంచి గుమగుమలాడే నెయ్యి కూడా మనము వేయాలండి. ఇప్పుడు నేను పల్చగా తిక్కాను కదా, దానిపైన కూడా వేస్తున్నానండి డ్రాప్స్లు కొద్దిగా, పావు టీ స్పూన్ అయితే చాలు. ప్రతి రేకుకు మనం అలాగే వేసి ఇలాగా ఒకదానిపైన ఒకటి వేస్తూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా, చాలా సింపుల్. అస్సలు మనం బయట నుండి తెచ్చుకొని తిన అవసరం లేదు. ఇంట్లోనే చక్కగా హెల్తీగా చేసుకొని మన పిల్లలకు మనం పెట్టుకోవచ్చు. ఇది మూడో రేకండి. మూడు దానిల మీద కూడా మనం నెయ్యి వేస్తే కనుక తినేటప్పుడు మనకు మంచి సువాసన, చాలా చక్కగా టేస్ట్ కూడా ఉంటుంది. 3 వేసాను పైన అని చూపిస్తున్నాను మీకు.
ఇది మాత్రం అంచుకి కొద్దిగా ఏదన్నా గ్యాప్ వచ్చినా కానీ సరే మనకు అంచుకు మాత్రం పొడవుగా కొద్దిగా లాగుతూ లాగుతూ నేను పొడవుగా చేసేసి అది కూడా తిప్పేసానండి. అంచుకు కంపల్సరీ ఉండాలా, అంచు కంపల్సరీ లేకుండా అదే మనం మర్చామనుకోండి అంత చక్కగా కనిపించదు అనమాట. అందుకనేసి అంచు కోసం మనము ఇక్కడ ఇదే పిండిని సాగదీస్తూ ఉంటే కనుక మనం ఎంత సాగదీస్తే అంత ఎలడుపుగా వచ్చేస్తుంది, అంత పొడవుగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, ఆ రెండు వేళ్ళ మధ్యన పెట్టేసి కొద్దిగా కొద్దిగా అలాగా లాగుతూ ఉంటే కనుక మనం ఎంత లాగితే అంత వస్తుంది. ఇప్పుడు ఇది వచ్చింది కదా, దీనికి మనం ఇలా పెట్టేసి కొద్దిగా మళ్ళీ రేకుల కర్రతో చిన్నగా ఎలడుపుగా ఉంటే బాగుంటుంది అంచు మరచనీకి అనేసి చిన్నగా నేను అలాగా రేకుల కర్ర తీసుకొని లాగి లాగి ఇలాగా లైస్ లాగా చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ మూడు ఇవి ఉన్నాయి కదా కింద రేకులన్నీ కొద్దిగా గ్యాప్ లేకుండా ఒక్కసారి ఇలాగా వేళ్ళతో మనము మర్చేయాలి, అంటే కనుక మామూలుగా అతికించాలన్నమాట. ఈ మాదిరిగా చూస్తున్నారు కదా, ఈ మాదిరిగా పూర్తిగా మనకు అతికించిన తర్వాతనే మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్న లైస్ ఉంది కదా, పొడవుగా చేసి పెట్టుకున్నాం కదా, ఈ అంచులో నుండి గ్యాప్లో నుండి మనం వేసిన త్రుటి ఫ్రూటి కానీ షుగర్ కానీ ఎండు కొబ్బరి తురుము కానీ బయటికి రాకుండా మనకు ఈ అంచు అనేది ఇలాగ కవర్ చేసుకోవడమే. మొత్తానికైతే రెడీ అయిపోయిందండి. ఇక్కడైతే కనుక నాన్ స్టిక్ ప్యాన్ అయితే పెట్టానండి. మనము నాన్ స్టిక్ ప్యాన్ పైన అయితే కనుక ఆయిల్ ఏ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. జస్ట్ కొద్దిగా టేస్ట్ కోసం మాత్రం ఘీ అయితే కనుక వేస్తున్నాను. ఇప్పుడు పైన మూత మూయకుండానే మనం ఫ్రై అయితే కనుక చేసామండి. తిరిగేసేటప్పుడు మాత్రం చిన్న ఒక ప్లేట్ ద్వారా మనం తిరిగేయాలండి. అలాగా చిన్న మంట మీద, హై లేకుండా చాలా చిన్న మంట మీద బాగా లోపల వరకు బాగా కుక్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాల. తిరిగేస్తూ తిరిగేస్తూనే ఉండాలా, ఒకసారే అలాగా ఫ్రై చేస్తూ ఉండకూడదు. 5 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి అలాగా మారుస్తూనే ఉండాలి. అలా మారుస్తే మనకు వేడితో లోపల వరకు బాగా హీట్ ఎక్కిపోయి రేకు పైన ఉండేది కూడా ఎక్కువగా మాడకుండా నీట్గా వస్తుంది. ఎందుకంటే మన దగ్గర ఓవెన్ లేదు కదా, అందుకనేసి మనం ఈ మాదిరిగా ఫ్రై చేసి తీసుకోవడమే. ఇంట్లోనే చక్కగా దిల్ పసంద్ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, మీ కళ్ళెదురుగానే నేను చేసి చూపించాను. ఇప్పుడు ఒక చాకు తీసుకొని చూద్దామా లోపల ఎలాగుందో. ఇప్పుడు ఒక చాకు ద్వారా మనము కటింగ్ అయితే చేస్తున్నాము. చాలా బాగా వచ్చిందండి, చాలా సింపుల్గా చాలా బాగా వచ్చింది. ఎవరైనా కానీ సరే ఇంట్లోనే ఈజీగా చేసుకున్నట్టుగా నేను ఇక్కడ చూపించాను. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టుగా అయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మీ దగ్గరికి రావాలనుకుంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇక్కడైతే కనుక మనము 4 పీసులు అయితే చేస్తున్నామండి. మనకు షాప్లో ఏ మాదిరిగా పెడతారో స్టైల్గా నేను కూడా అలాగే కటింగ్ చేసేసి ఆ మాదిరిగానే స్టైల్గా పెడుతున్నాను. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే కనుక అదిరిందండి. నేను కూడా కొద్దిగా టేస్ట్ చూశాను, సూపర్గా ఉంది. చూస్తున్నారు కదా, చాలా చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూస్తున్నాను, సూపర్ డూపర్గా ఉందండి. బాబోయ్, చెప్పలేను నేను మాటల్లో. మీరు ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. ఆపకుండా తినేస్తున్నాను. Thank you so much. Allah Hafeez.